Backbenchers ఈ ట్యాగ్లో ఉండే స్వాగే వేరు. మన స్కూల్ డేస్ అయిపోయినా, మనం జాబ్ చేస్తున్నా సరే, ఈ బ్యాక్ బెంచర్ అనే ట్యాగ్ మన జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేం. మన పేరు పక్కన ఎంఎస్సి, ఎంబీఏ అని ఎన్ని ట్యాగ్స్ ఉన్నా సరే, ఈ బ్యాక్ బెంచర్ అనే అన్అఫీషియల్ ట్యాగ్ అది ఎప్పటికీ మన పేరు నుంచి పక్కకి తీసుకురాలేం. అంటే ఎప్పటికీ మన జీవితంలో మర్చిపోలేం ఆ ట్యాగ్ని. బ్యాక్ బెంచర్స్కు ఉండే ఆ స్వాగ్ వేరు, ఆ అటెన్షన్ వేరు. ఎన్నో సినిమాల్లో ఈ backbenchers మీదే ఒక సపరేట్ ఐకానిక్ డైలాగ్స్ కూడా ఉన్నాయి. అవి ఎలా అంటే కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మనం అస్సలు మర్చిపోలేం. అంటే కొన్ని సినిమాల్లో బ్యాక్ బెంచర్స్ని ఉద్దేశించి కొన్ని డైలాగ్స్ ఉంటాయి. ఫ్రంట్ బెంచ్లో కూర్చో, బోర్డు మాత్రమే కనిపిస్తుంది, అదే బ్యాక్ బెంచ్లో కూర్చుంటే ప్రపంచమే కనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో ఐకానిక్ డైలాగ్స్ బ్యాక్ బెంచర్స్ని ఉద్దేశించే రాశారు. మన స్కూల్ అయిపోయిన తర్వాత వాట్సాప్ గ్రూప్స్లో ఇంకా ఫేస్బుక్ గ్రూప్స్లో బ్యాక్ బెంచర్ అనే ఆ పేరుతోనే మనం గ్రూప్ చాట్స్ చేస్తుంటాం. ఆ గ్రూప్కి ఆ పేరు పెట్టి. అంటే ఒక స్టూడెంట్కి స్కూల్లో ఉన్నప్పుడు చాలామంది స్టూడెంట్స్కి ఇలా బ్యాక్ బెంచర్ అనిపించుకోవడం అనేది ఒక స్వాగ్, అంటే అందులో ఒక గౌరవం ఉంటుంది అనమాట. ఆ ట్యాగ్ కోసం ఎంతోమంది కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇదంతా ఓకే, కానీ టీచర్స్ దృష్టిలో, పేరెంట్స్ దృష్టిలో backbenchers అంటే వీరు జీవితంలో దేనికి పనికిరారు అనే ఉద్దేశంలోనే ఉంటారు. అంటే వాళ్ళు అనుకునేది ఏంటంటే వెనక బెంచ్లో కూర్చుంటే జీవితంలో కూడా వెనకబడే ఉంటారు అని వాళ్ళు నమ్ముతుంటారు. కానీ దేశం గర్వించదగ్గ అబ్దుల్ కలాం నుంచి వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వరకు ఎంతో మంది బ్యాక్ బెంచర్ సక్సెస్ అయ్యారు. వాళ్ళు స్కూల్లో చదువుకునే రోజుల్లో వాళ్ళు బ్యాక్ బెంచ్లోనే కూర్చునేవారు. అయితే ఇప్పుడు ప్రెసెంట్ కేరళలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. అయితే కేరళలో ఇప్పుడు కరెంట్లీ ఉన్న ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అనేది ఎంతో మందిని ఆలోచింపజేస్తుంది. ఇది ఒక గుడ్ ఇనిషియేటివ్ అని చాలా మంది అంటున్నారు. సో సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అంటే, సో జనరల్గా మనం క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు బెంచ్ డస్క్ వెనకాల ఇంకో బెంచ్ అలా అలా లాస్ట్ వరకు ఉంటుంది, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్లో ఏంటంటే ఇలా చుట్టూ, అంటే ఒక క్లాస్ ఉంటే ఇక్కడ ఇలా చుట్టూ బెంచెస్ ఉంటాయి. అంటే ఎవరు బ్యాక్ బెంచ్ కాదు, ఎవరు ఫ్రంట్ కాదు, అందరూ ఒక అసెంబ్లీలో అంటే ఒక సమావేశానికి కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. ఆ ఫొటోస్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంటాయి, అలానే ఉంటుంది. అంటే అందరూ ఒక సమావేశానికి వచ్చి కూర్చున్నట్టే ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే టీచర్ ప్రతి ఒక్కరిని గమనించవచ్చు అనమాట. సో ఎవరేం చేస్తున్నారు ఇదంతా గమనించవచ్చు. సో కేరళ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం వెనకాల బ్యాక్ స్టోరీ ఏంటో తెలిస్తే మీరు అస్సలు నమ్మకపోవచ్చు. సో వాళ్ళు తీసుకునే నిర్ణయం వెనకాల ఒక సినిమా ఉందని మీకు తెలుసా? sthanarthi sreekuttan అనే మలయాళం సినిమా వల్ల వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. వినేష్ విశ్వనాథ్ తీసిన ఈ సినిమా చూసి కేరళ ప్రభుత్వమే ఒక కొత్త ఇనిషియేటివ్ తీసుకొచ్చింది. సో ఈ సినిమా ప్లాట్ ఏంటంటే గవర్నమెంట్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఆ స్టూడెంట్స్ మధ్య ఉండే గొడవలు ఎలా ఉంటాయి, అంటే ఆ ప్రాంతీయత ఈ స్టూడెంట్స్ మీద ఆ ప్రభావం ఎలా పడుతుంది అంటే టీచర్స్కి కూడా backbenchers అంటే ఒక చిన్న చూపే ఉంటుంది. సాధారణంగా దాన్ని సాధారణంగా చూపిస్తూ లాస్ట్లో ఆ టీచర్ ఈ సెమీ సర్కిల్ అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తాడు ఆ సినిమాలో. అయితే ఈ సినిమా చూసి ఎంతో మంది మంచి ఇనిషియేటివ్ అనుకున్నారు. At the same at the same time Kerala government కూడా ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ని ఇప్పటికే చాలా స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేసింది. అయితే ఏంటంటే సో ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే ఓకే ఇది మంచి ఇనిషియేటివే, కాకపోతే ఇప్పుడు క్లాస్లో అరవై మంది లేదా డెబ్బై మంది ఉన్నారనుకోండి, ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అనేది ఎంతవరకు వెళ్తుంది అంటే ఇప్పుడు క్లాస్లో పది మంది ఉంటే ఈజీగా ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు క్లాస్లో అంటే ఒక క్లాస్లోనే రెండు వందల మంది స్టూడెంట్స్ ఉంటే సెక్షన్స్గా డివైడ్ చేసినా సరే ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని చాలామంది ఇప్పటికే డౌట్ రైజ్ చేశారు. అయితే ఏంటంటే ఇప్పటికీ మనలో మనకి పద్దాక బ్యాక్ బెంచ్లో కూర్చోవాలని ఉండదు. అసలు నిజానికి ఫ్రంట్ బెంచ్ నుండి బ్యాక్ బెంచ్కి ఉన్నప్పుడు యాక్చువల్లీ సీటింగ్ ఎలా ఉంటుందంటే హైట్ వైజ్గా ఉంటుంది. అంటే ఫ్రంట్ బెంచ్లో ఉండేవాళ్ళు కొంచెం పొట్టిగా ఉండేవాళ్ళు ఫ్రంట్ బెంచ్లో కూర్చుంటారు, బ్యాక్ బెంచ్లో ఉండేవాళ్ళు హైట్గా ఉండేవాళ్ళు కొంచెం బ్యాక్ బెంచ్లో కూర్చుంటారు. సో సీటింగ్ జనరల్గా ఇలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం అన్అఫీషియల్గా మన క్లాసుల నుండి తప్పించుకోవడానికి ఒక బోరింగ్ టీచర్ వచ్చినప్పుడు మనం మనకి నిద్ర వచ్చినప్పుడు సో ఇలా క్లాసుల నుండి తప్పించుకుని అంటే టీచర్కి కనబడకుండా మనం స్నాక్స్ తినడానికి టీచర్కి కనబడకుండా ఇలా ఉన్నప్పుడు మనం బ్యాక్ బెంచ్లో కూర్చుంటాం అనమాట. సో backbenchers అనేది సో ఇలా వచ్చింది, ఆ కాన్సెప్ట్ అనేది ఇలా వచ్చింది. అయితే ఏంటంటే సో మనం ఇలా కూర్చోవడం వల్ల మనకి స్టడీస్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ లేదని టీచర్స్ అనుకోవడం, నిజంగా మనకి సబ్జెక్ట్స్లో మార్క్స్ తక్కువ రావడం వల్ల సో backbenchers అంటే ఈ నెగిటివ్ ఒపీనియన్ అనేది ఎప్పటి నుంచో ఇలా పడిపోయింది. సో అయితే ఏంటంటే ఇప్పుడు ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ వల్ల అందరూ టీచర్కి కనిపిస్తారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు నిద్రపోతున్నారు, ఎవరు తింటున్నారు, ఇవంతా కనిపిస్తుంది. కాకపోతే అంటే ప్రాస్ అండ్ కాన్స్, అడ్వాంటేజెస్ ఇంకా డిసడ్వాంటేజెస్ రెండు మాట్లాడుకోవాలి కాబట్టి సో దీనివల్ల అడ్వాంటేజెస్ ఉంది. ఎందుకంటే టీచర్ ప్రతి ఒక్కరిని గమనిస్తారు, దానివల్ల వాళ్ళని సపరేట్గా పర్సనల్గా వాళ్ళ వాళ్ళ వాళ్ళని మందలించవచ్చు టీచర్. అంటే మనం ప్రతిసారి బ్యాక్ బెంచ్లో కూర్చోవాలని ఉండదు. సో ఒక మంచి టీచర్ అంటే ప్రతి క్లాస్లో ఒక ఆల్ టైమ్ ఫేవరెట్ టీచర్ ఉంటారు, ఎవర్ గ్రీన్ టీచర్ ఉంటారు. సో ఆ టీచర్ ఇలా క్లాస్కి రాగానే ఆరా చుట్టూ ఉంటుంది అనమాట, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇవాళ ఏదో కొత్త విషయం నేర్చుకోవచ్చు అనుకుంటారు ఆ టీచర్ క్లాస్కి రాగానే. సో అలాంటి టీచర్ వచ్చినప్పుడు అందరూ ముందే కూర్చోవాలనుకుంటారు, ఎవరు బ్యాక్ బెంచ్లో కూర్చోవాలనుకోరు. సో ఏంటంటే ఎలాగో ఈ సెమీ సర్కిల్ అనే ఇనిషియేటివ్ తీసుకున్నారు కాబట్టి సో టీచర్స్ అందరూ కూడా ఇలా కొంచెం అంటే ఎవరన్నా తప్పు చేసిన వెంటనే పర్సనల్ గ్రజ్తో వాళ్ళని మందలించకుండా, సో వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలిసేలా వాళ్ళు మందలించడం బెటర్ అని ఇంకొంతమంది అంటున్నారు. అంటే ఇంకా వాళ్ళ వాళ్ళకి మార్క్స్ రాకపోతే వాళ్ళ జీవితంలోనే దేనికి పనికిరాననే ట్యాగ్ వాళ్ళకి వేయకుండా, సో వాళ్ళని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండేలా ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ ఖచ్చితంగా యూజ్ అయిద్దని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే నిజంగా ఈ కేరళ గవర్నమెంట్ తీసుకునే ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది నిజానికి మంచి ఇనిషియేటివే. కాకపోతే దీనివల్ల డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సో టీచర్స్ కొంచెం స్టూడెంట్స్ మీద చూపించే ఆ ప్రెషర్ ఏదైతే ఉందో అది కొంచెం మారితే ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అనేది మోస్ట్ వండర్ఫుల్ కాన్సెప్ట్ అవ్వచ్చు. అయితే ఇది ఇప్పుడే ఉన్న కాన్సెప్ట్ అయితే కాదు. సో ఈ మూవీ డైరెక్టర్ వినీష్ అతను కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పింది ఏంటంటే, ఒక థర్టీ ఇయర్స్ బ్యాకే సో సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే కొన్ని స్టేట్స్ ఏవైతే ఉన్నాయో కేరళతో పాటు కొన్ని స్టేట్స్ని మోడల్ స్టేట్స్గా కన్సిడర్ చేసి సో ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అనేది అప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు. సో సీటింగ్ మార్చాలని. కాకపోతే అప్పుడు ఎవరు అంత పట్టించుకోకపోవడం వల్ల ట్రెడిషనల్గానే సో క్లాస్లో బెంచెస్ ఉండేవి. అయితే ఈ సినిమా చూసిన తర్వాత కేరళ గవర్నమెంట్ కొంచెం ఆలోచించి వారి నిర్ణయం తీసుకున్నారు. ఏదేమైనా సరే ఈ సెమీ సర్కిల్ అనే కాన్సెప్ట్ అనేది ఒక మంచి ఇనిషియేటివ్ అనే చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే టీచర్స్ కూడా కొంచెం స్టూడెంట్స్ మీద వారు తీసుకొచ్చే ప్రెషర్ ఏదైతే ఉందో అది కొంచెం ఫ్రెండ్లీగా ఉండాలి. అంటే టీచర్కి స్టూడెంట్కి మధ్య రిలేషన్ ఎలా ఉండాలంటే కొంచెం బాగుంటే ఈ సెమీ సర్కిల్ కాన్సెప్ట్ అనేది బాగా వర్కౌట్ అవుతుంది. సో కేరళ గవర్నమెంట్ తీసుకున్న ఈ ఇనిషియేటివ్పై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు ఈ సినిమా చూడకపోతే ఖచ్చితంగా చూడండి.